హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ మటన్ చికెన్కి మించిన టేస్ట్ వెజ్ స్పెషల్ aloo kurma.
ముందుగా ఆలూ కుర్మాకి కావాల్సిన పదార్థాలు రెండు పెద్ద సైజు బంగాళదుంప ముక్కలు, ఒక క్యారెట్, రెండు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్, అలాగే ఒక పెద్ద సైజు టమాటా. వీటన్నిటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఆలూ కుర్మాకి ఇప్పుడు పేస్ట్ అయితే చేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి, ఒక పది జీడిపప్పులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మెత్తగా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే దీనిలోకి మూడు టేబుల్ స్పూన్ దాకా పెరుగు కూడా కావాలి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని బాండి బాగా వేడైన తర్వాత దీనిలోకి రెండు పెద్ద టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక దీనిలోకి ఒక ఇంచు చెక్క, రెండు లవంగాలు, ఒక యాలుక్కాయి, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక దీనిలోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఉల్లిపాయలు సాఫ్ట్గా వేగేంత వరకు వేయించుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు అలాగే బంగాళదుంపల ముక్కలు కూడా వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీరు బంగాళదుంపలను ఉడికించుకున్నట్లయితే మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ తర్వాత ఈ బంగాళదుంపలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను బంగాళదుంపలు ఉడికించుకోలేదు కాబట్టి ముందు వీటిని మెత్తగా అవటం కోసం ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. ఈ బంగాళదుంపలు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాను కూడా వేసేసుకుందాము. ఈ టమాటా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకుందాము. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ను కూడా ఇందులో వేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా వల్లే మనకి ఆలు కుర్మా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. మసాలా బాగా ఫ్రై అయ్యాక దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు మనం ఆల్రెడీ వేసుకున్నాము, మీరు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాం.
సిమ్లో పెట్టుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి అయితే మనం పెరుగు కూడా యాడ్ చేసుకుందాము. ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోవాలండి, లేకపోతే కూర అనేది మనకి టేస్ట్ చేదుగా ఉంటుంది. అందుకని సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ అనేది మనకి సపరేట్ అయిన తర్వాత ఒకసారి కలుపుకొని దీనిలోకి ఎసరైతే పోసుకోవాలండి. నేను ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని మసాలాలు, ఉప్పు, కారాలు అన్నీ సరిపోయినా లేదో ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోండి. ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉండాలి. ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయింది చూసారా. ఇప్పుడు మనం దీంట్లోకి ఫైనల్గా గరం మసాలా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని ఆఫ్ చేసుకుంటే మనకి ఆలు కుర్మా అనేది రెడీ అయిపోతుందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని ఒక రెండు నిమిషాలు మిక్స్ చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. రైస్లో కానీ చపాతీల్లో కానీ బిర్యానీలో కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్ ఇది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మటన్ చికెన్ కూడా పనికిరావు దీని ముందు, అంత బాగుంటుంది ఈ ఆలు కుర్మా అనేది. వెజిటేరియన్స్కి అయితే మంచి రెసిపీ ఇది. బిర్యానీ రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఎవరైనా వెజిటేరియన్స్ ఉంటే ట్రై చేసి చూడండి.
ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడు ఈజీగా ఇంట్లో వాటితోనే చక్కగా ఈ ఆలు కుర్మా అయితే రెడీ చేసుకోవచ్చు. ఆలు కుర్మా విత్ బగారా రైస్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే కనుక please do like, share and subscribe our channel.